పేరు రమ్య దొంగచాటుగా ఇంట్లోకి వచ్చి ఇన్ని రోజులు మోహిన్గా నటించి మిమ్మల్ని మోసం చేసినందుకు నన్ను క్షమించండి నేను హీరోయిన్ మాధురి చెల్లెల్ని కొత్త హీరోయిన్లను దిగుమతి చేసుకుంటున్న ఈ రోజుల్లో సినిమా ఫీల్డ్ లో తనకి హీరోయిన్ అవకాశాలు రావనే నిజాన్ని మా అక్క తట్టుకోలేకపోయింది నేను మదర్ క్యారెక్టర్ చేయాలా వాట్ యు మీన్ మీ హీరో హిట్ అయిన అన్ని సినిమాల్లోనూ నేనే హీరోయిన్ అన్న సంగతి మర్చిపోయాడా మీ హీరో ఏజ్ నా ఏజ్ కి రెట్టింపు కన్నా ఎక్కువ అన్న విషయం గుర్తుంచుకోమనండి అక్క అక్క ఆంటీ అని పిలిస్తే నీ ఏజ్ని బట్టి నా ఏజ్ని ని కాలిక్యులేట్ చేస్తారు మేడం అని పిలు ఐదు లక్షలు ఇస్తానన్నారు ఇస్తానన్న డబ్బు వద్దండం ఎందుకని షటప్ ఈ రోజు అమ్మ క్యారెక్టర్ వేయడానికి ఒప్పుకుంటే రేపు అమ్మమ్మ క్యారెక్టర్ వేయమని ఇంకొకరు అడుగుతారు డబ్బు కోసం నా ఇమేజ్ ని చంపుకోలేను నా చెల్లెల్ని హీరోయిన్ చేసి నేను హీరోయిన్ గా సంపాదించిన దానికంటే ఎక్కువ సంపాదిస్తాను ఇలాంటి వెదవ సలహాలు ఇవ్వకు వెళ్ళ కాలేజ్ కా రోజు నుంచి నువ్వు కాలేజ్కి వెళ్ళనక్కర్లేదు అదేంటక్క నిన్ను హీరోయిన్ చేయాలనుకుంటున్నాను నాకు ఆర్టిస్ట్ అవ్వాలి లేదు నాకు సినిమాలంటేనే అసహ్యం నీ నిర్ణయం నాకు అవసరం లేదు ఇది నా కన్ఫర్మేషన్ చెప్పింది విను నువ్వు హీరోయిన్ అయ్యి డబ్బు తప్ప ఏం సంపాదించగలిగావు నీలాగా గ్లామర్ పిచ్చితో జీవితాన్ని నాశనం చేసుకున్న వాళ్ళని ఎంతమందిని నేను చూశాను నువ్వు కూడా నాకు కావాల్సింది నీ సజెషన్ కాదు నా డెసిషన్ చెప్పానంతే చెప్పింది వినకపోతే చెప్పే పద్ధతి వేరేలా ఉంటుంది వెనక చెప్పండి మేడం ఎంత ఎక్కువ ఎక్స్పోజింగ్ చేస్తే అన్ని అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి చెప్పింది చెయ్యి ఓకే రెడీ ఓకే రెడీ ఓకే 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 మేడం ప్రొఫైల్ కొంచెం బైక్ చూడండి ఈ మాత్రం దానికే సిగ్గుపడితేలా దీని తర్వాత బాత్రూంలో స్టిల్స్ బికినీలో స్టిల్స్ తీయాలి ఎలా ఉంది ఫుల్ బాటిల్ ఎక్కని కిక్కు ఈ ఫోటోలు చూస్తే ఎక్కేస్తుంది ఏ యాంగిల్లో ఫోటోలు చూసినా అదిరిపోతుంది చెప్పాను కదా నా చెల్లెలు నన్ను మించిన అందగత్తని ఈ ఫోటోలు గాని బయటికెళ్తే ప్రొడ్యూసర్స్ కాల్షీట్లు కోసం మీ ఇంటి ముందు క్యూ కడతారు మరి హీరోకి ఫోన్ చేసి చెప్పండి ష్యూర్ నమస్కారం అండి హీరో గారు నేను ప్రొడ్యూసర్ దండే శ్రీనివాసరావు మన సినిమాలో హీరోయిన్ కోసం ఒక మంచి అమ్మాయిని చూశాను సార్ మనం చూసిన అమ్మాయిల కంటే ఈ అమ్మాయి బెస్ట్ సార్ ఫ్రంట్ ప్రొఫైల్ టాలీవుడ్ బ్యాక్ ప్రొఫైల్ బాలీవుడ్ సినిమాలో రెయిన్ సాంగ్ పెడితే ఫిఫ్టీ డేస్ రేప్ సీన్ పెడితే హండ్రెడ్ డేస్ మీరేసే స్టెప్పులకి ఈ అమ్మాయి ఎక్స్పోజింగ్ ని మిక్సింగ్ చేసామనుకోండి మన సినిమా ఎక్కడికో వెళ్ళిపోద్ది అమ్మాయి సెంట్ పర్సెంట్ సెక్స్ అప్పీల్ సార్ అమ్మాయి ఎవరో కాదు హీరోయిన్ మాధురి సిస్టరే మాధురి పక్కనే ఉంది ఒక్కసారి మాట్లాడండి ఏమండి హీరో గారు ఎలా ఉన్నారు నేను గుర్తున్నానా యూ నాటి మీరు చేయబోయే మూడు సినిమాల్లో నా చెల్లెల్ని హీరోయిన్ గా చేస్తానంటే ఓకే బాయ్ హీరో సైడ్ నుంచి ఓకే మీరే ఉంటారు హీరో గారు ఓకే అంటే నేను ఓకే ఆయన చెప్పిన తర్వాత ఇక నేను చెప్పేదే ఉంది ఆయన ఎలా చెప్తే అలా రేపు వస్తాను వెళ్ళండి రమ్య ఓ ఇక్కడే ఉన్నావా డేట్స్ ఇస్తానగానే ప్రొడ్యూసర్లు పండగ చేసుకునే హీరోతో హీరోయిన్ గా చేయబోతున్నావు ఆర్ వెరీ లక్కీ అర్థం కాకపోవడానికి నువ్వు చిన్నపిల్లవు కాదుగా ఆ హీరోతో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉన్నావు హీరోయిన్ గా బిజీ అయిపోతావు నా జీవితం గురించి స్వయంగా నిర్ణయాలు తీసుకునే అధికారం ఆలోచించుకునే తెలివితేటలు నాకున్నాయి ఏంటి నీకు తెలిసిన జీవితం లైఫ్ లో కరెన్సీ లేకపోతే అన్ని క్వశ్చన్ మార్కులే అదే డబ్బుంటే పొగరుని పవర్ అంటారు గర్వాన్ని హోదా అంటారు చేతగాంతరాన్ని స్టైల్ అంటారు పనికి మాలిన వేషాన్ని ఫ్యాషన్ అంటారు దాట్ ఈస్ పవర్ ఆఫ్ మనీ రేపు నిన్ను తీసుకొచ్చి పరిచయం చేస్తానని హీరోకి చెప్పాను రేపు ఫస్ట్ ఫ్లైట్ కి ఊటికి వెళ్తున్నాం ఇప్పుడు స్నానం చేసి తీసుకో వెళ్ళు అలాంటి పరిస్థితుల్లో ఇంట్లోంచి పారిపోయి వచ్చేశాను ఎక్కడికెళ్లాలో నాకు తెలియలేదు దారిలో మీ కారు కనిపించింది మీకు తెలియకుండానే అందులో ఎక్కి దాక్కున్నాను మీతో పాటు మీ వెనకే వచ్చేశాను వచ్చాక మీరు మోహిని భ్రమలో ఉన్నట్టు నాకు అర్థమైంది నువ్వేం బాధపడకు ఏది ఏమైనా నాకు మంచి ఫ్రెండ్ దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది ఇన్ని రోజులు నాకు షెల్టర్ ఇచ్చినందుకు థ్యాంక్స్ నేను వెళ్తాను ఆగు రమ్య ఎక్కడికి వెళ్తావు తెలీదు ఎప్పటికైనా వెళ్ళాల్సిందే కదా వెళ్తాను చూడు నువ్వు ఆల్రెడీ కష్టాల్లో ఉన్నావు బయటికి వెళ్తే ఇంకా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది నేను నీ ప్రాబ్లమ్స్ ని సాల్వ్ చేయలేకపోవచ్చు కానీ ఒక ఫ్రెండ్ గా నీకే సహాయం కావాలన్నా చేస్తాను థాంక్యూ ఉంటాను కానీ నేను ఇక్కడ ఉన్నట్టు ఎవరికి తెలియకూడదు తెలిస్తే నీకు కాదు నాకు ప్రాబ్లం ఏ బ్రహ్మచారి ఇంట్లో ఇంత అందమైన అమ్మాయి ఉంటే చూసే వాళ్ళందరూ ఏమనుకుంటారు నమస్కారం సార్ నమస్తే సారీ కొద్దిగా ఆలస్యమై నో ప్రాబ్లం నా పేరు శ్రీకర్ ఫిల్మ్ డైరెక్టర్ అవునండి మీ సినిమాలు చాలా చూసాను మీ గురించి విన్నాను థ్యాంక్ యూ ఈయన మా ప్రొడ్యూసర్ నిరంజన్ గారు ఓహో కూర్చోండి సార్ కూర్చోండి నైస్ మీటింగ్ కూర్చోండి సార్ చెప్పండి సార్ మేము తీయబోయే నెక్స్ట్ సినిమాకి మిమ్మల్ని మ్యూజిక్ డైరెక్టర్ గా పరిచయం చేయాలనుకుంటున్నాం నన్ను మీరు మ్యూజిక్ చేసిన యాడ్ ఫిల్మ్స్ చాలా చూశాను పర్టికులర్ గా మీరు చేసిన వనమాలి సీరియల్ కు ఓపెనింగ్ టైటిల్ మ్యూజిక్ సింప్లీ సూపర్ థ్యాంక్ యూ సార్ మేం తీయబోయే మ్యూజికల్ లవ్ స్టోరీకి మీరే కరెక్ట్ మ్యూజిక్ డైరెక్టర్ కంగ్రాచులేషన్ సార్ ఈ రోజు చాలా మంచి రోజు అడ్వాన్స్ తీసుకోండి థ్యాంక్ యూ సార్ ఈ రోజు మంచి రోజు కాబట్టి ఏదైనా మంచి ట్యూన్ వినిపిస్తారా ప్లీజ్ ఇప్పుడు మీకు మూడ్ లేకపోతే వదిలేండి ఇట్స్ ఓకే ఇట్స్ ఓకే మూడ్ కి దానికి సంబంధం మంది లవ్ స్టోరీ హాయ్ బోవాని బాగున్నావా మీ అత్తగారిని నేను బాగా చూసుకుంటున్నారా మీ ఆయన ఎలా ఉన్నాడు బాగున్నారు గొడవలు ఏం లేవుగా కలకల ఆడిపోతుంది అద్దై ఉంటది వెయిటింగ్ గా వాంటింగ్ ఏదైతే మనకెందుకు మనం వెళ్ళి టచ్చింగ్ ఇచ్చేద్దాం వస్తే ఛాన్స్ లేకపోతే చెబాట్లు ఇది మనకు అలవాటే కదా ఓకే నువ్వు ఎక్కడ ఉన్నావేంటి నీకోసం ఊరంతా వెతుకుతున్నాడు నేను నీకు బర్త్డే నాడుకున్న శారీ లాగా ఉంది ఇది ఈ శారీలో నువ్వు స్వణాలి బిందే కంటే సన్నగా ఉన్నావు మూడు వచ్చేస్తుంది మూడు వచ్చేస్తుంది మూడు వచ్చేస్తుంది పబ్లిక్ పట్టుకున్నానని ఫీల్ అవుతాను మొగుడ్స్ పెళ్ళాంస్ అన్నాక మూడ్స్కే ఇంపార్టెన్స్ ఇవ్వాలి కానీ ప్లేస్కే ఒప్పకూడదు సారీ అండి తాగిన మైకంలో మా ఆవిడ అలివేలేమో అనుకున్నాను అనుకోవడం ఏంటండి మీ ఆవిడ అలివేలే నాటు సరికే సారీ అలివేలు మందు తక్కువ నిన్ను గుర్తుపట్టలేకపోయాను సరదాగా పార్క్కి వెళ్దాం పద పార్కులు అయితే అందరు ఉంటారు మన ఇంటికి వెళ్దాం మీ ఇంటి ఇటు అటు అటు ఈ ఇంటికి వెళ్తున్నాం కదా అక్కడిసను ఫుల్ మిల్స్ తినే ముందు ఇలా చిల్లర తెల్ల తినకూడదమ్మా దాస ఓపి పట్టాలి అబ్బో మన ఇల్లు వచ్చింది దిగు ఇల్ల ఏంటిది మీ ఇల్లు ఏదో ఆఫీసులో ఉన్నాయే అత్తగారి ఇల్లు కదా అలాగే ఉంటది రండి ఓహో అత్తగారి ఇంట్లో మర్యాదలు బాగా ఎక్కువగానే ఉన్నాయి అరే ఇంటి ముందు గోర్ఖాన్ కూడా కాపలా పెట్టారు పోలీస్ స్టేషన్ ముందు గురకాలు ఉండరు అతను పోలీసు పోలీస్ స్టేషన్ అవునరా లేడీ ఇన్స్పెక్టర్ పట్టుకొని అలివేలు అలివేలు కటింగ్ చేస్తావా నువ్వు లేడీ ఇన్స్పెక్టర్ వా కొంచెం మంది ఎక్కువ పొగరెక్కువ అది కాదు సిస్టర్ వర్ష మార్చిన వాయింపు తప్పదు